నెయ్యి తయారైందండి. పాలుని ఇలా కాసుకోవాలండి. పాలుని ఇలా కాసుకొని దీంట్లో చల్లారాక మజ్జిగ చుక్క వేసుకోవాలండి. మజ్జిగ చుక్క వేసుకుంటే ఇలా పెరుగు తోడుకుంటుందండి. పెరుగు తోడుకున్న దానిపైన మీగడంతా ఇలా తీసుకొని ఇలా వేసుకొని ఇంకోండి మీగడ. ఇది 10 రోజుల మీగడండి. దీన్ని ఎలా చేయాలో చూపిస్తాను. మిక్సీ పట్టుకున్నాక ఇంకో వెన్నపూస ఇలా వస్తుందండి మీగడలోది. ఇలా తీసుకొని వెన్నపూస అంతా తీసుకుని దీంట్లో స్టవ్ అంటించుకొని దీని మీద పెట్టుకోవాలి. దీన్ని 2 సార్లు వాష్ చేసుకోవాలి మంచినీళ్ళతో. ఇలా నీళ్ళు తెల్లగా వచ్చేదాకా వాష్ చేసుకోవాలి. స్టవ్ అంటించుకొని ఇదిగోండి వెన్నపూస. ఇది కాగబెట్టుకుంటే అదిగోండి ఇది కరిగాక చూపిస్తా. వెన్నపూస అంతా కరిగిపోయిందండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. నెయ్యి తయారైపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవాలి.